ఆంధ్రప్రదేశ్లో పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని సిపిఐ కార్యదర్శి కె రామకృష్ణ గారు రౌండ్ టేబుల్ సమావేశంలో డిమాండ్ చేశారు.
సభాధ్యక్షులు కాశీనాథ్ గారు, ఈ సభలో పాల్గొంటున్న కమ్రేడ్ శ్రీనివాసరావు గారు, వైవి గారు, అదేవిధంగా బాబురావు గారు, పెద్దలు కేశవరావు గారు, సలీం గారు, లెనిన్ గారు, ఆంజనేయులు గారు, అందరూ ప్రజా సంఘాల నాయకులు అందరూ చాలామంది ఉన్నారు. అందరికీ నమస్కారాలు. ఇవాళ కరెంటు ఛార్జీలు ఇంత తొందరగా పెంచుతారని నేను కూడా అనుకోలే. ఇంకా టైం ఉంది. టైం పెంచాలంటే ఇరవై ఐదో తేదీ వరకు అభ్య అభ్యంతరాల కోసం టైం పెంచారు. మరి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారికి అంత తొందర ఏమొచ్చిందో తెలియదు. వారు ఆ ఈరోజు పొద్దున్నే పేపర్ చూస్తే పేపర్లో ఆల్రెడీ తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు మళ్ళీ ఇప్పుడు చెల్లించాలని చెప్పి చెప్పారు. అంతకుముందు ఆరు వేల డెబ్బై.